కాసేపట్లో సీఎం జగన్ బస్సు యాత్ర ప్రారంభం కానుంది. మేమంతా సిద్ధం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేపట్టు చేపడుతున్నారు. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఇరవై ఒక్క రోజుల పాటు యాత్ర సాగుతుంది. మొదటి రోజు నూట పదిహేను కిలోమీటర్లు సాగనుంది జగన్ పర్యటన. సాయంత్రం నాలుగు గంటలకు ప్రొద్దుటూరులో బహిరంగ సభ నిర్వహిస్తారు. రాత్రికి నంద్యాల జిల్లా ఆళ్లగడ్డకు చేరుకోబోతున్నారు జగన్. ఏపీలో ఎన్నికల రణం ఇవాల్టి నుండి మరో లెవెల్ కి వెళ్లబోతోంది. ఒకవైపు సీఎం జగన్మోహన్ రెడ్డి, మరోవైపు ప్రతిపక్ష నేత చంద్రబాబు ఈ రోజు నుండి స్టేట్ వైడ్ టూర్స్ మొదలు పెట్టబోతున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటన్నరకు ఇడుపులపాయ నుండి సీఎం జగన్ బస్సు యాత్ర ప్రారంభం కానుంది. మేమంతా సిద్ధం పేరుతో చేస్తున్న ఈ యాత్ర ఇరవై ఒక్క రోజుల పాటు ఇచ్చాపురం వరకు సాగనుంది. మొదటి రోజు ఇడుపులపాయ నుంచి కుమారునిపల్లి, వేంపల్లి, సర్వరాజుపేట, వీరపునాయనపల్లి, గంగిరెడ్డిపల్లి, ఊరుటూరు, ఎర్రగుంట్ల, పోట్లదుర్తి మీదుగా సాయంత్రం నాలుగున్నర గంటలకు ప్రొద్దుటూరుకు చేరుకుంటుంది జగన్ బస్సు యాత్ర. ప్రొద్దుటూరు బహిరంగ సభలో ప్రసంగించాక సున్నపురాళ్లపల్లి, దువ్వూరు, జిల్లల నాగలపాడు, బోధనం, రాంపల్లె క్రాస్, చాగలమర్రి చాగలమర్రి మీదుగా నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డకు చేరుకుంటారు జగన్. రాత్రికి అక్కడే బస చేస్తారు. మొత్తంగా మొదటి రోజు నూట పదిహేను కిలోమీటర్లు సాగుతుంది జగన్ బస్సు యాత్ర. జగన్ ఎన్నికల శంఖారావంపై పూర్తి వివరాలు అందించడానికి మా సీనియర్ కరెస్పాండెంట్ సుధీర్ మరిన్ని వివరాలు అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సుధీర్, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కోసం అప్పుడు పాదయాత్రతో ప్రజల్లోకి వెళ్లారు, ఇప్పుడు బస్సు యాత్రతో మరోసారి ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు జగన్. సో వైసీపీ వర్గాల్లో ఎలాంటి ఆనందం కనిపిస్తోంది? ఎన్నికల ప్రచారానికి సంబంధించి బస్సు యాత్ర గురించి ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ కనిపిస్తున్నాయి?
ఎస్, మరి కొద్దిసేపట్లో సీఎం జగన్ కడప విమానాశ్రయం చేరుకోబోతా ఉన్నారు. అక్కడి నుంచి ఇడుపులపాయ వస్తారు. ఒకటి ఇరవై కల్లా ఇక్కడ బస్ యాత్ర ప్రారంభం జరుగుతోంది. ఇప్పటికే జగన్ తల్లి విజయమ్మ ఇడుపులపాయ చేరుకొని ఉన్నారు. ప్రస్తుతం అంతా మనం చూస్తా ఉన్నాము, ఇడుపులపాయలో పూర్తిగా ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినాయి. ఇక్కడ మొత్తం స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడ చేరుకుంటున్నారు. మనం మనతో ప్రస్తుతం మాట్లాడతారు శ్రీకాంత్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, బస్ యాత్ర ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతా ఉంది. ఎన్నికల ప్రచారానికి శంఖారావం మొదలుపెట్టారు. ఏ విధంగా ఉండబోతా ఉంది? గతంలో పాదయాత్ర సేమ్ రూటు, అలాగే బస్ యాత్ర కూడా అలాగే ఉంటుందా?
ఒక్క రాజకీయ నాయకుడు ఒక రాజకీయ పార్టీ నుంచి ఎన్నికలకు శంఖారావానికి వచ్చే ముందు ఎన్నికల కోసం బయలుదేరడం అనేది కాకుండా ఐదు సంవత్సరాలు కూడా ప్రజల్లో ఉన్నటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక నాయకుడితో పాటు స్థానిక శాసనసభ్యులు కానీ, నాయకులు కానీ, ఇన్ఛార్జీలు కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి గడప గడపకు వెళ్ళేటువంటి కార్యక్రమాలతో పాటు అనేకమైనటువంటివి దాదాపుగా నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కినటువంటి కార్యక్రమాలలో మీటింగ్స్లు అయితేనేమి నిత్యం ప్రజల్లో ఉన్నటువంటి పరిస్థితి, ప్రజలు కూడా మమేకం అయిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు రొటీన్గా ఎన్నికల ప్రచారానికి రావాలి కాబట్టి వస్తున్నారు, కానీ లేకపోతే ప్రజలలో ఆయనకున్నటువంటి ఆదరణ చూసి మాకు కూడా ఆశ్చర్యం కలుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళు ఆయన వలన మా జీవన జీవనశైలి మెరుగుపడింది, అనేక రంగాలు మాకు ఉదయం పూట ఇచ్చేటువంటి పెన్షన్ దగ్గర నుంచి మా పిల్లలకు వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అమ్మఒడి దగ్గర నుంచి చదువుకునే దానికి ఇచ్చే ఎంకరేజ్మెంట్ దగ్గర నుంచి మా ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి చేయూత ఆసరాలు మా మా లైఫ్ స్టైల్ను మార్చాయి అని చెప్పేటువంటి విధానంలో కానీ ఇవన్నీ చూసినప్పుడు ఒక ప్రభుత్వం ప్రజలకు ఎలా చేసింది మేలు అటువంటిది డే వన్ నుంచి ఆలోచన చేశారు. కరోనా లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆదాయం పూర్తిగా డౌన్ అయినప్పుడు ఇక్కడ సంక్షేమ కార్యక్రమాలు ఈ సంవత్సరం ఆపేద్దామని అనేక మంది ఆయనకు చెప్పినా కూడా లేదు, మనం ఇచ్చినటువంటి క్రెడిబిలిటీ మనకు ఉండాలి, ప్రతి ఏదైతే మనం టైంకి ఇస్తామంటున్నామో ప్రభుత్వం ప్రజల కష్టాలలో ఉన్నప్పుడు ప్రభుత్వం పనిచేయాలి, కానీ ప్రజల కష్టాలు ఉన్నప్పుడు ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేదని తప్పించుకునే ఆలోచన రాకూడదు అని చెప్పినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత క్రెడిబిలిటీ మేనిఫెస్టో గురించి ఈరోజు రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో చెప్పారా అని చెప్పి అడుగుతున్నారు అని అంటే ఒక మేనిఫెస్టోకి ఎంత విలువ తీసుకొచ్చాడు అన్నటువంటిది ఇవన్నీ ఆలోచన చేసినప్పుడు నిజంగా ఇంత గొప్ప రాజకీయ నాయకుడిని మళ్ళీ భవిష్యత్తులో ఎవరిని చూడలేమేమో. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మేము అంధకారం అనుకున్నాం, కానీ ఈరోజు ఒక వెలుగుతో రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో పైనుంచి ఒక వెలుగులాగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పైన ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి ప్రేమ ఇవన్నీ చూసినప్పుడు నిజంగా సంతోషం కలుగుతుంది. ఒక రాజకీయ పార్టీ చేయవలసిందే కదా, ధైర్యంగా నా మేనిఫెస్టోలో ఏం చెప్పాను అవన్నీ అమలు చేశాను అన్నటువంటి పరిస్థితి తీసుకొచ్చినప్పటి నుంచి సామాన్య మానవుడికి ఇంతకుముందు మేనిఫెస్టో అంటే ఇది రొటీన్గా జరిగే కార్యక్రమం, ఇప్పుడు మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు విడుదల విడుదల చేస్తారని చెప్పి ప్రజలు అడుగుతున్నారు అని అంటే ఎంత నమ్మకం ఏర్పడిందో ఇక్కడ ఆలోచన చేసుకోవచ్చు.
అంటే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి రాయలసీమ గుండెకాయ లాంటిది. అలాంటి రాయలసీమలో గతంలో నలభై తొమ్మిది సీట్లు ఇక్కడ వచ్చినాయి మీకు. అంటే ఈసారి మళ్ళీ అదే స్థానాన్ని కైవసం చేసుకుంటారా?
నిజంగా రాయలసీమ ప్రజలు ఎప్పుడు కూడా వైఎస్ కుటుంబాన్ని గుండెలో పెట్టుకుంటారు. ఒక విషయం మనం ఆలోచన చేయాలి. మొట్టమొదటిగా రాజశేఖర రెడ్డి గారు పోతిరెడ్డిపాడు అటువంటి తీసుకొచ్చి రాయలసీమ ప్రజలకు ఎప్పుడు చిరస్థాయిగా ప్రజల గుండెల్లో ఉండే విధంగా చేశారు. మరి ఈరోజు అదే రకంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కంప్లీట్ చేస్తున్నారు, కంప్లీట్ అయిపోతుంది. తెలంగాణ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే ప్రక్రియ ఇక్కడ జరిగింది అని అంటే ఇక్కడ రాష్ట్రానికి మేలు చేసినట్టే కదా. తెలంగాణ ప్రక్రియ అసెంబ్లీలో ఒక పక్కన టీఆర్ఎస్ కానీ మరొక పక్కన కాంగ్రెస్ కానీ వీళ్ళంతా రా మా తెలంగాణకు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ జగన్మోహన్ రెడ్డి గారు చేసేసుకున్నారు, మేము కళ్ళు తెరిచే లోపల అయిపోయింది పని అన్నటువంటి మాటలు మాట్లాడారు అని అంటే ఎంత మంచి పని చేశాడు అన్నటువంటిది ఇక్కడ ప్రతిపక్షం వాళ్ళు చెప్పలేకపోతున్నారు ఈర్ష్యతో, ద్వేషంతో. అట్లా అలాంటి కార్యక్రమాలు ఎన్నో. గండికోటలో ఇరవై టీఎంసీ నిలబెట్టడం అయితేనేమి, సోమశిల కన్సి ఫుల్ ఫ్లెడ్జ్ స్టేజ్లో నిలబెట్టించి ఈరోజు అక్కడ కరువు తీర్చడం అయితేనేమి, భవిష్యత్తులో రాబో రోజులలో గండికోట అడిషనల్గా ఇంకొక రిజర్వాయర్ ఫుల్ అవుతుంది, దాన్ని హెచ్ఎన్ఎస్కి అనుసంధానం చేసి అనంతపురం జిల్లా హెచ్ఎన్ఎస్ పూర్తిగా వాడుకున్నా కూడా ఈ ప్రాంతాలు ఎగువ ప్రాంతాలు అయినటువంటి కడప జిల్లాలో కరువు ప్రాంతాలు అయినటువంటి రాయచోటి లాంటి ప్రాంతాలు, అలాగే ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నప్పుడు ఇప్పుడు అన్నమయ్య జిల్లాలో చేరినటువంటి మదనపల్లె, పుంగనూరు, పీలేరు లాంటి నియోజకవర్గాలకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం చేపట్టడం కానీ, ప్రతి ఊరికి రాయలసీమలో రాబో రోజులలో అంటే డ్రింకింగ్ వాటర్ గ్రిడ్ని కూడా టెండర్ నాబార్డు అప్రూవ్ చేయించారు. రాబో రోజుల్లో అది కూడా కంప్లీట్ అవుతుంది. రాయలసీమ ప్రజలకు ప్రతి విషయంలో పరిశ్రమలు మనం తీసుకున్నప్పుడు శ్రీ సిటీలో ఎంత గొప్పగా పరిశ్రమలు వచ్చినాయి అన్నటువంటిది, తిరుపతి ఎంత డెవలప్ అయింది అన్నటువంటిది, తర్వాత కడప దగ్గర క్లస్టర్ అయితేనేమి, నాయ రాజధాని రూపంలో కర్నూలులో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, లా యూనివర్సిటీ ఇలాంటివన్నీ కూడా తెలుసుకు చూసుకున్నప్పుడు గతంలో రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే రాయలసీమలో అభివృద్ధి చెంద జరుగుతుందనేది స్పష్టంగా కనపడుతుంది. నలభై తొమ్మిది కాదు యాభై రెండు సీట్లు రాయలసీమలో వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. గతంలో రాయలసీమ అంటే వెనకబడినటువంటిది. ఇప్పుడు గతంలో ఈరోజు రాయలసీమకు యాడ్ అయింది తిరుపతి జిల్లా, అందులో సముద్రం కూడా వచ్చింది అని అంటే రాయలసీమకి ఎంత మంచి మేలు చేశాడన్నటువంటిది కనపడుతుంది.
ఓకే, ఇది గతంలో వచ్చిన నలభై తొమ్మిది సీట్లు కాదు, ఈసారి యాభై రెండు కూడా కొడతామని చెప్పి చెప్తా ఉన్నారు. మరికొద్దిసేపట్లో సీఎం జగన్ ఇడుపులపాయ చేరుకోబోతా ఉన్నారు. ఇక్కడ నుంచి ఒకటి ఇరవై నిమిషాలకు బస్సు యాత్ర ప్రారంభం కాబోతుంది. దాదాపు అరవై ఐదు కిలోమీటర్ల మేర ప్రొద్దుటూరుకు బస్సు యాత్ర ఉంటుంది. అది అనంతరం ప్రొద్దుటూరు సభ తర్వాత ఆళ్లగడ్డలో ఈ రోజు రాత్రి సీఎం బస చేయబోతా ఉన్నారు.
Right Sudheer, thank you.